ఇప్పుడైతే బయటకి అయితే వెళ్తున్నాం అండి. పండు నేను వచ్చేసి బయటికి తీసుకెళ్ళాలంట. D Mart కి అయితే వెళ్తాకని బయలుదేరాము. డీమార్ట్లో ఏం కొంటా?
వాటర్ బాటిల్, అదే అదే ఫ్యాన్సీ వాటర్ బాటిల్ ఉండితే.
వాటర్ బాటిల్ అంట, మళ్ళీ బుక్స్కి అట్లేస్తారు కదండి అవి, ఇంకా ప్యాడ్లు, ఇంకా పెన్నులు, పెన్సిల్, ఇంకా ఎక్స్ట్రా స్టేషనరీ సామాన్ అయితే తీసుకుంటాడంటండి కొన్ని ఐటమ్స్ అయితే. అందుకని D Mart కి అయితే వెళ్తున్నాము. ఇంకా వాడు బయటికి తీసుకెళ్ళమంటే ఇంకా అట్లయితే తీసుకెళ్తున్నాము. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. కారు అయితే తీస్తున్నారండి. కారు ఆ చివరి పెడతాము, మాకు రోడ్డుకి కొంచెం పక్కన పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడైతే కారు తీస్తున్నారు. ఇదైతే నిడమానూరు వెళ్ళే రోడ్డు అండి. ఇప్పుడు మేము ఎనకపాడు D Mart కి అయితే వెళ్తున్నాము. నిడమానూరు నుంచి వెళ్ళొచ్చు, మా ఊరు నుంచి నిడమానూరు మీదుగా ఎనకపాడు అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చేసి పెట్రోల్ బంకు ఫారెన్కి నిడమానూరుకి మధ్యలో అయితే ఉంటది.
డాడీ, ఈ బ్రేక్ అయితే కారు కదలు కదా.
ఇది బ్రేకు, ఈ బ్రేక్ అయితే కారు కదలదు.
తెలుసు అమ్మా.
నీకు తెలుసు. ఇక్కడ వచ్చేసి ఈ ఫ్యాన్ మటుకి మనకి కారులో మటుకి బాగా ఉపయోగపడుతుందండి.
అమ్మా.
ఎట్లయితే మనకి ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు. ఫ్యాన్స్ ఇదొకటి ఇదొకటి రెండు అయితే వచ్చినాయి. అమెజాన్లో అయితే తీసుకున్నాము. కారులోకి అయితే సూపర్గా పనిచేస్తున్నాయి. ఇవి వచ్చేసేసి చాలా బాగా పనిచేస్తున్నాయి అండి. ఇదైతే ఆన్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఏసీతో పాటు ఈ గాలి కూడా చల్లగా వచ్చింది. ఎక్కువ పండు
అమ్మ, నాకు ఇష్టమైన వాటర్ బాటిల్ వస్తున్నా.
పద పద. ఈరోజైతే చాలా మంది ఉన్నారు. మరి సెలవనో ఏమో, హాలిడే కదా, అందుకని చాలా మంది ఉన్నట్టున్నారండి.
నాకు ఇష్టమైన వాటర్ బాటిల్ కొనుక్కోబోతున్నా.
పద పద, నిదానంగా పద.
I friends, D Mart నాకు ఇష్టమైన వాటర్ బాటిల్.
చూడు డాడీ
సరిగ్గా నుంచోగా
సరిగ్గా నుంచో పండు.
ఏంటి వెళ్ళేది నువ్వు?
వెళ్ళిపోతాను. ఇంకేంటి? Milk shake? Milk shake యా, అవి మంచియో కాదు. చాలు.
సరిగ్గా నిటారుగా నుంచో.
చాలు.
ఒక్క తప్పుకో. తాడులు పట్టుకోవాలి కానీ అక్కడ పట్టుకుంటావేంటి?
నేను స్పీడ్ వెళ్ళిపోతా.
నుంచో, ఆడగలదు స్పీడ్గా.
అమ్మ ముందు నేను వీటికన్నా ఫస్ట్ చేస్తున్నది ఐటమ్స్.
పదండి, స్టేషనరీ అంటే వెళ్దాం. అక్కడ ఏం కొంటారు?
అమ్మా అమ్మా, ఐస్ క్రీమ్ కప్పు చూడు. Ice cream, ice cream.
మీరు మావాడు ఇక్కడ చూడండి పాటలు ఎట్ట పడుతున్నాడు, నడవకోకుండా ఎగబాట్లు.
నువ్వు ఇయే చెప్పాలి.
ఇదే చెప్పాలి. నెత్తి మీద పెట్టుకో ఇట్టగా,
కట్టుకో కట్టుకో.
అప్పుడు తాబేలు లాగా ఉంటావు.
అమ్మ నీకు చాలు.
అందుకే కొన్ని కొన్ని కౌంటర్లు కూడా క్లోజ్ చేసేస్తున్నారు, టైం అయిపోతుందని. ఉందనుకుంటా గోసేవ.
తీసేస్తున్నారు మరి.
తీసేస్తున్నారు, అయిపోవచ్చిందేమో. ఇక్కడ కూడా టిఫిన్ అడిగిరానా?
చూసుకో అంటున్నారుగా.
ఇక్కడ అయిపోయినాయి అంట.
మరి ఇంకేం చేస్తాను అంటే కావాలి అప్పుడు.
ఇప్పుడు 9:30 అయిపోయిందిగా, అందుకని అయిపోయి ఉంటాయి టిఫిన్స్ కూడా. లేవని చెప్పాడు వెళ్తే. ఇడ్లీ తీసుకుందాం అక్కడ బాలాజీలో. పోనీ ఏ పండు
మా వద్దమ్మా, బయటకు వచ్చినప్పుడు ఇడ్లీలు ఇడ్లీలు అంటావు ఎప్పుడు అంతే నువ్వు.
మరి టైం అయిపోతే ఏం ఉండవుగా.
మరి ఆయిల్ ఫుడ్ తిన్నాను అంటున్నావుగా.
ఇంట్లో ఆయిల్ ఫుడ్ తిన్నా నేను అంటున్నావు, మళ్ళీ ఇప్పుడు ఇడ్లీ ఇడ్లీ అంటావేంటి? ఇంట్లో అట్టేస్తే ఆయిల్ ఫుడ్ ఆయిల్ ఫుడ్ అంటున్నావు. ఇక్కడ వచ్చేసి నూడిల్స్ చేస్తున్నారండి. అటు వచ్చేసేసి పుల్కాలు అవి వేస్తున్నారు. పుల్కాలు అయితే ఉన్నాయో లేవో అటటాకని వెళ్ళారు. టైం అయితే అయిపోయింది 9:30 అయితే. పుల్కాలు కూడా లేవంట పండు. రాక రాక బయటకు వస్తే ఇంట్లోనే ఉంటుంది టైం అయిపోతే. గంగూరు అయితే వచ్చామండి ఇక్కడ బిర్యానీ పాయింట్కి. అసలు టిఫిన్స్ చూసినా ఎక్కడా లేవు ఇవాళ. అందుట్లోనూ బక్రీద్ పండగ కదా, షాపులన్నీ మూసేసి ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని బిర్యానీ సెంటర్స్ కూడా మూసేసి ఉన్నాయండి. పండు ఏం బిర్యానీ అడిగాడు, వాళ్ళ డాడీ ఏమో లోపలికి వెళ్ళాడు ఉందో లేదో అని చెప్పేసి పార్సిల్ అయితే తీసుకొస్తా అని చెప్పేసి వెళ్ళారు లోపలికి. ఇక్కడైతే చిల్లీస్ ఫ్యామిలీ రెస్టారెంట్ అంటండి. ఇక్కడైతే ఆగాము, పార్సిల్ అయితే తీసుకొస్తాకి వెళ్ళారు. ఇది వచ్చేసి మాకు పోరంకి దాటాక తగిలిద్దండి గంగూర్ అని. ఇక్కడైతే ఆగామన్నమాట. పండు చూడండి వెనకమాల ఏం చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు పండు?
ఇవాళ బయటకు వచ్చిన రోజు బాగాలేదేమండి,
ఇవాళ బయటకు వచ్చిన టైం బాగాలేదంట చెప్తున్నాడు.
అసలు ఏమి లేవండి బాబు.
ఏమి లేవు తినటానికి, అన్ని షాపులు మూసేసి ఉన్నాయి అని చెప్తున్నాడండి పండు వచ్చేసి. టైం బాగాలేదు ఈ రోజు, టైం మాది అని చెప్తున్నాడు. ఇది వచ్చేసి ప్రియా కంపెనీ అండి. పచ్చళ్ళు చేస్తారు కదా, ప్రియా పచ్చళ్ళని ఆ కంపెనీ ఇక్కడ పోరంకిలో అయితే ఉంది. ప్రియా కంపెనీ అయితే రామోజీరావుదండి. ఇప్పుడు ఆయన లేరు కదా.
ఇదైతే మా ఊరు సెంటర్. ఇక మా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇది మా ఇల్లు. ఇది వచ్చేసి మా ఇల్లు. కుక్క కాపలా పడుకుంది. ఇంటికైతే వచ్చేసామండి. పండు ప్లేట్ పట్టుకొని రెడీ కూర్చున్నారు. ఇక ఇంటికి వచ్చేసి డ్రెస్సింగ్ అయితే చేంజ్ చేసాము. పండు అయితే ప్లేట్ పట్టుకొని అట్ట కూర్చున్నాడు.
రేపు పొద్దున్న చూపిస్తానండి సరుకులు.
భోజనం చేస్తారంట.
ఇప్పుడు
D Mart నుంచి తెచ్చి రేపు పొద్దున్న చూపిస్తాడంటండి. ఏయో సింపుల్గా ఏదో బయటికి తీసుకెళ్ళదన్నట్టుగా ఇంకా వాడైతే తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళాము.
ఏం తీసుకోలేదండి బాబు. చెప్పేసి ఇక్కడ చెప్పేస్తున్నాను నన్ను.
ఇదిగోండి ఇక్కడైతే కూర్చున్నాడు. ఇప్పుడైతే వచ్చేటప్పుడే బిర్యానీ అయితే తీసుకొచ్చామండి పార్సిల్. ఇంకా అక్కడ షాపులు అన్నీ మూసేసి ఉన్నాయి. ఇక లాస్ట్గా అయితే గంగూరు నుంచి ఇట్లా బిర్యానీ అయితే తెచ్చాము. ఇప్పుడైతే పండు బిర్యానీ అడిగాడని చెప్పేసి పండుకి ఇంకా తెచ్చేసామండి. ఇదైతే పెట్టాలి ప్లేట్లో. పట్టుకో, ప్లేట్ పడిపోద్ది, పట్టుకో, నేను తీసుకొస్తాను. గెరిటి తెస్తా పండు.
నేను చాలా
ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి బిర్యానీ అయితే ఇట్లా ఉంది. పండుగ అయితే సర్వ్ చేసేస్తున్నా ప్లేట్లోకి. లెగ్ పీస్ అయితే ఇచ్చినట్టున్నాడు. బాగుందా పండు? తిను, తిని చెప్పు ఎట్లా ఉందో. ఎట్లా ఉంది? ఎట్లా ఉంది చెప్పు.
మీడియంగా ఉంది.
మీడియంగా ఉందా? సరే.
అది మొక్క అట్ట ఉంది చూద్దాం.
ముక్క అంటే ఎట్లా ఉంది చూస్తాడంటండి. ఎట్లా ఉంది ముక్క?
బిర్యానీ లాగానే ఉంది.
ముక్క బిర్యానీ అల్లే ఉందా?